మన రెండు తెలుగు రాష్ట్రాల్లో daaku maharaaj పండగ స్టార్ట్ అయింది. సంక్రాంతి ఫెస్టివల్ కి ఒక రోజు ముందే daaku maharaaj తో పండగ స్టార్ట్ అయిందని మన టాలీవుడ్ ఆడియన్స్ అయితే కన్ఫర్మ్ చేసేశారు. కొన్ని నిమిషాల క్రితమే ఈ సినిమా షోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. మన బాలయ్య బాబు daaku maharaaj సినిమా రివ్యూ విషయానికి వస్తే ఒక్క మాటలో చెప్పాలి అంటే సినిమా బ్లాక్ బస్టర్ అనే చెప్పాలి. ఒకవైపు మాస్ ఆడియన్స్ ని, మరోవైపు క్లాస్ ఆడియన్స్ పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేశారు మన డైరెక్టర్ Boby.
పర్ని
సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ దగ్గర నుంచి టెక్నికాలిటీస్ వరకు ప్రతి ఒక్క ఆస్పెక్ట్ లో సినిమా అయితే అద్దిరిపోయిందనే చెప్పాలి.
కు
ఈ సినిమా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఇంటర్వెల్ సీన్ తో పాటు కొన్ని మాస్ డైలాగ్ సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి.
టు
ఇంకా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో ఎంటర్టైన్మెంట్ అయితే ఎక్కడా తగ్గలేదనే చెప్పాలి. ఈ సినిమా స్టోరీ లైన్ మనందరికీ తెలిసిన నార్మల్ స్టోరీ లైన్ అయినప్పటికీ కూడా మన డైరెక్టర్ ఈ సినిమా స్క్రీన్ ప్లే ని మార్చేసి daaku maharaaj సినిమా ఫస్ట్ హాఫ్ లో మ్యాజిక్ అయితే చేశారు. ఇంకా ఈ సినిమా ఇంటర్వెల్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా మెయిన్ స్టోరీ లైన్ ఎక్కడా డైవర్ట్ అవ్వనివ్వకుండా ఈ సినిమా టీం చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంది.
చి
ఇంకా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ఎలివేషన్ సీన్స్ కన్నా సినిమాలో ఉండే ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ కి ఎక్కువ డ్యూరేషన్ కూడా ఉండటంతో సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అవడానికి బాగా ప్లస్ అయిందనే చెప్పాలి.
the తో
సినిమా క్లైమాక్స్ రొటీన్ గా ఉన్నప్పటికీ కూడా ప్రీ క్లైమాక్స్ యాక్షన్ సీన్ అయితే సినిమాకి మెయిన్ హైలైట్ అనే చెప్పాలి. అంతేకాకుండా daaku maharaaj కి మరో ప్లస్ పాయింట్ ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్. సినిమాలో ఉన్న రెండు పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరిపోయిందనే చెప్పాలి. మన తమన్ అఖండ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా అంతకు మించిన మాస్ బీట్స్ ని ఈ సినిమాకి కూడా ప్రజెంట్ చేశారు. ఇంకా Daaku Maharaj cinema cast and crew విషయానికి వస్తే మన బాలయ్య బాబు ఆయన స్టైల్లో దుమ్ము లేపేశారు. ఇంకా సినిమాలో ఉన్న రిమైనింగ్ క్యారెక్టర్స్ అన్ని కూడా పర్వాలేదనే చెప్పాలి. daaku maharaaj సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.